ఒకే ప్రమాదంలో తల్లిదండ్రులు ఇద్దరు పోవడం ఏంటి? ఇప్పుడు ఈ పిల్లల్ని ఎవరు చూస్తారు?
ఎవరున్నారు? ఎవరి వాటా వాళ్ళు పంచుకొని పోయారుగా.
ఇదిగో వెంకట్రావు, మేనమామగా పిల్లల్ని చూసే బాధ్యత నీదే.
నాకు పిల్లలు లేరా? నేనేమన్నా కోటీశ్వరున్నా? పైగా ఆడపిల్లలు, వాళ్ళని పెంచి పెద్ద చేసి పెళ్లి చేసేసరికి ఎంత ఖర్చు అవుతుందో మీకు తెలియదా?
అయితే ఏం చేస్తావు? అనాథాశ్రమంలో వేస్తావా?
అంత పాపం నేనెందుకు చేస్తాను? వాళ్లకున్న అప్పులు పోను ఎకరా ముప్పై సెంట్ల భూమి వాళ్ళమ్మ నగలు ఉన్నాయి కదా, అవి నాకు ఇస్తే వాటిని అమ్మి పోషిస్తాను. ఏమే రత్నం, నగలు లాకర్లో ఉన్నాయి తీసుకురా.
దొంగ ముఖంగాడు అప్పులున్నాయని చెప్పి ఆస్తంతా దొబ్బేసింది కాక మళ్ళీ ఇప్పుడు నగలంటున్నాడు. అవి తీసుకున్నాక పిల్లల్ని ఖచ్చితంగా రోడ్డు పాలు చేస్తాడు.
ఇవి మా అమ్మ నగలు, నీకివ్వం.
మీరు ఇక్కడే ఉంటారుగా, ఇవి నా దగ్గర ఉంటాయి.
నువ్వు మా అమ్మ నగలు అమ్మేస్తావు, మా అమ్మ గుర్తుగా మేమే ఉంచుకుంటాం.
గీత,
మావయ్య.
అందంగానే ఉన్నావు, అచ్చు మీ అమ్మలాగా. కూర్చో. కాఫీనా టీనా?
ఏమొద్దు మావయ్య,
ఏ ఇంతకీ అలవాట్లేదా మోమాటమా?
అది టైం లేదు మావయ్య.
అవసరం నీకా మీ అక్కకా?
నాకే మావయ్య, చాలా అర్జెంట్.
ఐదు లక్షలు అర్జెంట్ అంటున్నావు, అవసరమేదో గట్టిదే. ఇవి మా అమ్మ చెవి పోగులు, మా అమ్మ మీ అమ్మకిచ్చింది. ఇవి పెట్టుకొని ఊరంతా తిరుగుతుంటే మా అమ్మ రోజు దిష్టి తీస్తూ కూర్చునేది.
ఏంటమ్మా ప్రతి బర్త్డేకి ఇలా? No no no.
అచ్చం అమ్మలా ఉన్నావు. కమ్ బంగారం.
ఇంకా మీ అమ్మ బంగారం సంగతి మర్చిపోమ్మా.
ఈ ట్రైన్లోనే వెళ్ళాలి. Get in. Come on, get in. నీకు పిల్లలంటే బాగా ఇష్టం కదా, ఒక రైమ్ చెప్పు.
సార్ ఏంటి సార్ ఇది? రైమ్ ఏంటి sir? Baba black sheep, have you any wool? Yes sir, yes sir. అది సార్, అది గుర్తులేదు సార్, ప్లీజ్.
Now get ready. ఇప్పుడే స్టేషన్.
అది పారడైజ్. పారడైజ్.
భయపడుతున్నావు కదా? Just relax. I will tell a story. అనగనగా విక్రమార్కుడనే రాజున్నాడు. ఆ రాజు చెట్టు మీదున్న బేతాళుని తీసుకెళ్లడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. బేతాళుడు అడిగిన ప్రతి ప్రశ్నకి విక్రమార్కుడు సరైన సమాధానం చెప్పినా సరే బేతాళుడు తిరిగి చెట్టు మీదకి వెళ్తూనే ఉన్నాడు. ఎందుకో తెలుసా? Soon you'll get to know that. ఇప్పుడు ఏ స్టేషన్ వచ్చింది?
Tarnac station. దిగినా sir?
Tick tock tick tock tick. Throw the bag.
చాలాసేపు అయింది విశ్వ, పిల్లలు ఇంకా రాలేదేంటి?
వచ్చేస్తారు గీత, కంగారు పడుకో. షిట్.
హలో, మన ఒప్పందం ప్రకారం డబ్బులు ఇచ్చా కదా, మరి పిల్లలేరి?
మన ఒప్పందంలో ట్రాకర్ లేదు కదా.
ట్రాకర్ ఏంటి
నీ పక్కనున్నాడుగా, వాడినడుగు చెప్తాడు.
సార్? నాకు నిజంగా ఆ ట్రాకర్ గురించి తెలీదు
నువ్వు చేసిన నీ వాళ్ళు చేసిన తప్పు తప్పే. You crossed your limits.
sir. Please please. Hello hello Vishwa, నీకు బుద్ధుందా?
అది కాదు గీత, let me explain.
Just shut up.
నువ్వు భయపడినంత సేపు వాడు భయపడుతూనే ఉంటాడు.
విశ్వ, భయపడకుండా ఎలా ఉంటాను? పిల్లలు విశ్వ.
సరే పద, పోలీస్ కంప్లైంట్ ఇద్దాం పద.
విశ్వ, నేను నీకు చెప్పాను కాంప్లికేట్ చేయకని. ఇప్పుడు నువ్వు చేసిన పనికే ప్రాబ్లం ఇంకా క్రిటికల్ అయింది. ఇప్పుడు పోలీసులకి చెప్తే పిల్లలు చంపేస్తాడు విశ్వ.
సరే ఒకసారి కార్తీక్ కాల్.
నో,
నీతో ఇదే ప్రాబ్లం గీత, నీకు ఇది చేత కాదు ఎవరైనా చెప్తే విను.
స్టాప్ it విశ్వ. నాకిప్పుడు పిల్లలు ముఖ్యం. Just stop arguing with me. Geethamma phone అమ్మా. విశ్వ, ఇప్పుడు తను కాల్ చేస్తే విశ్వ విశ్వ
హలో,
ఫోన్ మీ మేడంకి చెప్పింది చెయ్యి.
నువ్వే ఆడరా?
విశ్వ చూడు.
అమ్మా మీకే ఫోను.
హలో,
నాకు పదిహేను లక్షలు కావాలి.
వాట్?
ఇంకో పదిహేను లక్షలు ఇస్తే నేను ఈ తప్పుని యాక్సెప్ట్ చేస్తాను.
ఇంకా పదిహేను లక్షలా?
లేదంటే పిల్లల్ని చంపేసి సారీ చెప్తాను.
సార్ సార్ పిల్లలు ఏం చేయకండి సార్.
ఏం చేయను? పదిహేను లక్షలు ఇస్తే.
సార్ నా వల్ల కాదు సార్, నా దగ్గర అంత డబ్బు లేదు. కావాలంటే అక్కొచ్చాక ఇస్తాను సార్.
చిన్నప్పుడు ఆవు పులి కథ గుర్తుందా? ఆవు పులికి ఆహారంగా దొరికితే దూడకి పాలిచ్చేస్తానంటే పాపం అదేం పులో నమ్మేసింది. నేను పులిని కాదు, మనిషిని. మనుషుల్ని అస్సలు నమ్మను.
సార్ సార్ నా దగ్గర డబ్బు లేదు సార్, నిజం చెప్తున్నా సార్, ప్లీజ్
అయితే పిల్లల్ని ప్రాణాలు లేకుండా పంపిస్తాను. Get ready.
Sir. మా పిల్లల్ని ఏం చేయకండి సార్, ప్లీజ్.
నీ దగ్గరేమో డబ్బులు లేవంటావు, మీ అక్కేమో అందుబాటులో లేదు, మరెలా?
నేను ఇస్తాను సార్, నేను ఇస్తాను
Good girl, get my money by seven twenty. Get ready.
sir. Hello, పదిహేను లక్షలు కావాలంట, సెవెన్ ట్వంటీ కల్లా కావాలంట. హలో విశ్వ. హలో, నరసింహమూర్తి గారా?
అవునమ్మా,
హా, నా పేరు గీత అండి. నేను క్రిమినల్ లాయర్ వైజయంతి సిస్టర్ని.
చెప్పమ్మా.
అది నాకు అర్జెంట్గా ఒక హెల్ప్ కావాలి.
ఏ హెల్ప్?
అది అక్క ఊళ్ళో లేదు, అర్జెంటుగా ఒక ఫిఫ్టీన్ ల్యాక్స్ కావాలి.
ఫిఫ్టీన్ ల్యాక్సా? చాలా పెద్ద అమౌంట్ అమ్మా.
కొంచెం emergency sir, please sir. Hello, Raghunatha Reddy గారు అండి?
ఎస్.
ఎమ్మెల్యే గురునాథం గారు?
వైజయంతి మేడం వల్ల సిస్టర్ వచ్చారు సార్.
మీరు వెళ్ళండి. రామ్మా, నీ పేరు?
గీతా సార్.
కూర్చోమ్మా. ఎందుకమ్మా టెన్షన్ పడుతున్నావు? మంచినీళ్ళు తాగు.
సార్
చెప్పమ్మా, ఇప్పుడు చెప్పు.
అది నేను ఒక ప్రాబ్లంలో ఉన్నాను, నాకు మీ హెల్ప్ కావాలి.
ఈ రోజు నేను ఎమ్మెల్యే అయ్యానంటే మీ అక్కే కారణం. ఆమె నా కేసు గెలిపించడం వల్లే నేను నామినేషన్ వేయగలిగానమ్మా.
అది సార్, నాకు ఒక పదిహేను లక్షలు కావాలి సార్.
ఏమా అంత అవసరం ఏమొచ్చింది?
సార్ Please sir.
ఇబ్బంది అయితే చెప్పొద్దులే అమ్మా. మీ అక్క కోసం నేను ఎంత చేసినా కూడా తక్కువే. రేయ్ మేడం గారి దగ్గరికి వెళ్ళి పదిహేను లక్షలు పట్టరా.
సార్, అలాగే సార్. ఇదిగోండి సార్.
ఇదిగో అమ్మా డబ్బు, లెక్క పెట్టుకో.
పర్లేదు సార్. అదే
అక్కతో ఒకసారి ఫోన్లో మాట్లాడించమ్మా.
సార్, అక్క అందుబాటులో లేదు.
అందుబాటులోకి వచ్చాకే ఫోన్లో మాట్లాడించి డబ్బు తీసుకెళ్ళమ్మా.
సార్, ఇది చాలా అర్జెంట్ సార్, నాకు టైం లేదు. నేను అక్క టచ్లోకి రాగానే కాల్ చేస్తాను.
ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టద్దమ్మా. అక్క టచ్లోకి రాగానే ఫోన్లో మాట్లాడించి డబ్బు తీసుకెళ్ళు.
సార్.
రేయ్, ఈ డబ్బు తీసుకెళ్ళి లోపల మేడం గారికి ఇచ్చే.
సార్ అలాగే సార్.
అమ్మా, ఇక్కడ ఉన్నాను, ఎవరు వచ్చినా చెప్పొద్దమ్మా ప్లీజ్.
అమ్మా, ఇక్కడికి ఎవడైనా వచ్చాడా? రే, ఎవడు లేడు ఇక్కడ, పద.
అమ్మా ఏమనుకోద్దమ్మా. పోలీసులు ఎంట పడుతున్నారని క్రిమినల్ అనుకుంటున్నావమ్మా? కడుపు మండిన కామన్ మ్యాన్ అమ్మా. నా కడుపు మండిన కారణం అదిగో ఆ ఎమ్మెల్యే గాడే. మొన్న ఎలక్షన్లో ఆయన ఎమ్మెల్యేగా గెలిపిస్తే మా బస్తీలో అందరికీ టూ బెడ్రూమ్ ఫ్లాట్లు ఇస్తాన్నాడు. ఆయన గెలిపించడం కోసం చెప్పులు అరగాలి తిరిగి జనంతో.